Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి చూసుకుంటే కావ్యకి సుభాష్ గారు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక తనకి అప్పుడప్పుడు పది పది లక్షలు నెల నెలకి ఇచ్చేవాడినని, అలాగే ఈ మొన్న మధ్య రెండు రోజుల క్రితం డబ్బు తన అకౌంట్లో వేశానని చెప్పడంతో మావయ్య తన అడ్రస్ను ఖచ్చితంగా అకౌంట్లో ఉంటుంది కదా, మీరు నాకు పంపిస్తారా అని చెప్పి అడగగానే, నా మూలంగా నువ్వెందుకమ్మా రిస్క్లోకి వెళ్ళడం అనగానే, అదేం లేదు మావయ్య, మీరు నాకు అడ్రస్ ఇవ్వండి అని చెప్పి తీసుకుంటుంది. ఇక తీసుకొని వెంటనే కూడా ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. మరొక పక్క రాజేమో ఇక ఈ ఈ విషయం గురించి ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను ఆ బిడ్డ తల్లి కోసం చాలా పెద్ద ప్రెజరే చేస్తున్నారు, అందుకే ఈ రోజుతో ఆ ప్రెజర్ని మొత్తాన్ని తీసేస్తాను, ఖచ్చితంగా మాయని కలిసి తనకి ఎంత డబ్బు కావాలో అంత డబ్బు ఈరోజు ఇచ్చేసి ఇక శాశ్వతంగా మాయ గురించి అందరూ మర్చిపోయేలాగా చేస్తాను, బిడ్డ తల్లి చనిపోయిందని అబద్ధం చెప్పి జీవితాంతం బిడ్డని ఇంట్లోనే నాతోనే ఉంచుకుంటాను అని చెప్పి రాజైతే ఆలోచిస్తాడు. ఇక ఖచ్చితంగా ఇప్పుడే వెళ్ళి ఇక మాయని కలవాలి అని చెప్పి ఇంట్లో నుంచి కరెక్ట్గా రాజ్ కూడా అదే టయానికి బయలుదేరుతాడు. ఒకవైపు కావ్య, మరొక వైపు రాజ్, ఇద్దరూ వెళ్ళే చోటు ఒకటే కానీ ఇద్దరికి ఎవరికి ఎవరు చెప్పుకోకపోవడం వల్ల ఇద్దరు చెరొక కారులో బయలుదేరి వెళ్తారు. ఇక అప్పటికే ఆల్రెడీ ముందుగా బయలుదేరిన కావ్య ఇక మాయ అడ్రస్ ప్రకారం చాలా చిన్న చిన్న సందుల్లాగా కనిపిస్తే ప్రతి సందులోనూ వెతుక్కుంటూ వెళ్తుంది కావ్య. మరొక పక్క రాజ్ కూడా వెనకాలే ఉంటాడు కానీ కావ్య వచ్చినట్టుగా కనబడదు రాజ్కి. ఇక ఆ చివర సందుల్లో ఉన్న రౌడీ మూకైతే కావ్య మీద కన్నేస్తుంది. కావ్యని చూసి ఎంత బాగుంది ఈ అమ్మాయి అని చెప్పి ఫోటో తీస్తారు దూరం నుంచి. దూరం నుంచి చూసి ఇక వెంటనే కూడా ఆ ఆ రౌడీ ముక్కకి హెడ్గా ఉన్న వాడికి పంపిస్తారు కావ్య ఫోటోని. కావ్య ఫోటోని చూసి నువ్వు ఇప్పటి వరకు తెచ్చిన ఆడవాళ్ళందరికంటే కూడా చాలా అందంగా ఉంది, అందరు తెచ్చినప్పుడు నీకు యాభై వేలు మరే ఇచ్చాను, ఇప్పుడు మాత్రం ఈ అమ్మాయిని చూస్తుంటే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాను, తొందరగా అమ్మాయిని మనం ఉన్న ప్లేస్కి తీసుకొని వచ్చేసే అని చెప్పి ఇక ఆ వ్యక్తికి ఆర్డర్ అయితే వస్తుంది. వెంటనే కూడా ఇక కావ్యని ఏదో రకంగా తీసుకొని వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. కావ్య మాయ అడ్రస్ గురించి ప్రతి గుమ్మాన్ని అడుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఈ లోపల కావ్య ఆల్రెడీ ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు అప్పు కూడా చెప్తుంది, నేను పలానా ప్లేస్కి వెళ్తున్నాను అప్పు అని చెప్పడంతో అప్పు కూడా తను కూడా నేను కూడా వస్తానక్క అని చెప్పి బయలుదేరుతుంది. అప్పు చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. అక్క చెప్పిన అడ్రస్ ఇదే కదా, ఇక్కడికి రాకుండా కావ్యక్క ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి ఇక అప్పు మొత్తం కూడా వెతుకుతూ ఉంటే అప్పు చూస్తుండగానే కావ్యని ఇక ఆ రౌడీ మూక కావ్య నోరు నొక్కేసి ఇక జీబులోకి తోసేస్తారు. ఏ ఎవరు మీరు, వదలండి వదలండి అని చెప్పి కావ్య ఎంతగా మొత్తుకున్నా కూడా వదలకుండా జీబులోని వేసేసి తనని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. కావ్యక్క కావ్యక్క అని చెప్పి అప్పు ఇక జీబు వెనకాల పరిగెడుతుంది. కానీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక ఎవరు గుర్తుకురారు ఆ టైంలో. ఇక వెంటనే రాజ్బావకి ఫోన్ చెయ్యాలి, కావ్యకిని ఎవరో తీసుకుని వెళ్ళిపోయారని అని చెప్పి ఇక రాజ్కి ఫోన్ చేసే సమయంలో రాజ్ అటువైపుగా రావటం చూస్తుంది. వెంటనే బావగారేంటి ఇటువైపు వస్తున్నారు అని చెప్పి పరుగు పరుగున వచ్చి రాజ్ బావా రాజ్ బావా కావ్యకిని ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు, కావ్యకిని ఇక్కడే ఈ స్పాట్లోనే జీబులో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోయారు బావా అని చెప్పి చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావ్య ఇక్కడికి రావడం ఏంటి అని చెప్పి వెంటనే కూడా ఇక ఇటువైపుగా వెళ్ళారా పద అని చెప్పి ఇక రాజ్ కారులో అప్పు అలాగే కావ్య అప్పు అలాగే ఇక రాజులు ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. కావ్యని ఇక ఆ దొంగల ముఠ తీసుకొని వెళ్ళిపోగానే లోపల ఆల్రెడీ చాలామంది ఆడపిల్లలు ఏడుస్తూ మా ఇంటికి పంపించండి ప్లీజ్ అని చెప్పి దండం పెడుతూ ఉంటే వాళ్ళని ఇక బాధలు పెడుతూ కొడుతూ మేము చెప్పిన మాట వినకపోతే మిమ్మల్ని ఏం చేస్తానో చూడు అని చెప్పి వాళ్ళని చిత్రహింసలు పెడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న గ్యాంగ్ అంతా కూడా కనీసం అక్కడ ఒక పదిహేను ఇరవై మంది వరకు ఆడపిల్లలు ఉంటారు. కావ్యని కూడా వాళ్ళతో పాటు రూమ్లోని బంధిస్తారు. కావ్యకి ఏమీ అర్థం కాదు. కావ్యకి ఆల్రెడీ మతి ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల కావ్య సుహ స్పృహలో ఉండదు. అక్కడికి వెళ్ళినాక లేచి చూసేసరికి అందరూ బోరు బోరున ఏడుస్తూ ఉంటారు. అదంతా గమనించిన కావ్యకి ఏమీ అర్థం కాదు. నన్ను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొని వచ్చారు, అసలు వీళ్ళెవరు, వీళ్ళందరూ ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పి కావ్య ఒక్కసారిగా అక్కడ ఉన్న వాతావరణం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో ఇక అక్కడే ఉన్న ఆ వాళ్ళందరికీ కలిపిన హెడ్ మాత్రం వస్తాడు. వచ్చి కావ్య దగ్గరకు వచ్చి, ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయితో మనం చాలా మంచిగా బిజినెస్ చేయొచ్చు, ఖచ్చితంగా మనం అనుకున్నది అనుకున్నట్టు సంపాదించవచ్చు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో రూమ్లో నుంచి మాయ వస్తుంది. మాయ క్వైట్ ఆపోజిట్ లాగా ఇక చాలా చిన్న చిన్న బట్టలు వేసుకొని చాలా ఘోరంగా లోపల నుంచి సిగరెట్ తాక్కుంటూ వచ్చి, ఇక వెంటనే కూడా కావ్య మొహం చూసి ఈ ఫిగర్కి ఎంత ఇచ్చినా తక్కువగానే అనిపిస్తుంది అని చెప్పి అవతల వ్యక్తి మాట్లాడుతుంటే అవునవును చూడ్డానికి చాలా హోమ్లీగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కావ్యకి అర్థమైపోతుంది, అంటే వీళ్ళు అమ్మాయిలతో బిజినెస్ చేసేవాళ్ళ, వీళ్ళు నన్నెందుకు ఇలా కిడ్నాప్ చేశారు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారో నాకు అనవసరం, నన్నెందుకు తీసుకుని వచ్చారు, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి కావ్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే కావ్య అరుపులకి ఈ ఫస్ట్లో అందరూ ఇలానే ఏడుస్తారు, ఇలాంటి వాళ్ళని రూమ్లో బంధించాలి అని చెప్పి ఒక రూమ్లో తీసుకొచ్చి వేసేసే ముందు ఇదిగో ఆ రూమ్ తెలుసు కదా వన్ నాట్ ఫైవ్, అందులో ఆ బిడ్డ తల్లి ఉంటుంది, ఆ బిడ్డ తల్లితో పాటు ఈ అమ్మాయిని కూడా అందులోనే వేసేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న వాళ్ళు కావ్యని తీసుకెళ్ళి ఆ బిడ్డ తల్లి ఉన్న రూమ్లోని వేసేస్తారు. కావ్యకి ఏమీ అర్థం కాదు, అసలు ఇక్కడి నుంచి తప్పించుకోవడం ఎలాగా, అసలు మాయ అడ్రస్ పట్టుకోవడానికి వచ్చి నేను ఇలా చిక్కుకుపోయాను అని చెప్పి బాధపడుతూ భయపడుతూ ఏం చెయ్యాలో అర్థం కాదు కావ్యకి. కానీ ఈ రూమ్లోకి వెళ్ళినాక కావ్య ఊహించని ప ఊహించని నిజమైతే తెలుసుకుంటుంది. ఇక ఆ బిడ్డ తల్లి ఏడుస్తూ కనిపిస్తుంది. ఏంటి మీరు ఎందుకు ఏడుస్తున్నారు, అంతిదిగా ఏడుస్తున్నారు అని చెప్పి కావ్య దగ్గరకు వెళ్ళడంతో కావ్యను పట్టుకొని బోరుమని ఏడ్చేస్తుంది. వీళ్ళు నరరూప రాక్షసులు, నా బిడ్డని తీసుకొని నన్ను తీసుకొని వచ్చి నన్ను ఇక్కడ ఉంచి నా బిడ్డతో వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు, నా పసిబిడ్డని నా నుంచి దూరం చేశారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య ఇక పసిబిడ్డ మీ మీ బాబుతో వీళ్ళు బిజినెస్ చేయడం ఏంటి అనగానే, నేను వైజాగ్లో ఉంటాను, నాతో పాటు మాయ అనే అమ్మాయి నాతో పాటు ఫ్రెండ్లీగా ఉండేది, నేను తను చాలాసార్లు క్లోజ్గా ఉన్నాము, తను నన్ను చాలాసార్లు ఆపదల నుంచి ఆదుకుంది, నేను అదే నమ్మాను. కానీ చివరాఖరికి ఆ మాయ నా కొంప ముంచింది. నన్ను ఇక నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, నీ జీవితం సెటిల్ అయిపోతుంది, నీ లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్పి నన్ను సంవత్సరం క్రితం నన్ను తీసుకొని వచ్చింది. ఇక అప్పటి నుంచి ఇదిగో నా బిడ్డని నన్ను ఎంత బాధలు పెడుతున్నారో ఆ దేవుడికే తెలియాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక కావ్యకి ఒక్కసారిగా మైండ్ స్ట్రైక్ అవుతుంది. ఎవరో అమ్మాయి అనగానే మాయా, వైజాగ్లో ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో పిఏగా చేస్తుంది, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండేది, అంతకుముందు ఊటీలో ఉండేది అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్యకి అంతా అర్థమైపోతుంది. ఎవరా మాయా అని చెప్పి కావ్య అడుగు అడగగానే మీరు ఇక ఆ హాల్లో నుంచి వస్తుండగా అక్కడ సిగరెట్ తాగుతూ కూర్చుంది కదా ఆవిడే మాయ అంటే, అది చాలా నమ్మక ద్రోహి, నన్ను నమ్మించి ఇక్కడికి తీసుకొని వచ్చి నా బిడ్డని తీసుకొని నా నుంచి దూరం చేసేసి నా బిడ్డ ద్వారా ఎంతో డబ్బు తీసుకుంటున్నారు. ఇక నన్ను వదలమంటే నా జీవితంలో ఇక ఎప్పటికీ వదలమని వాళ్ళు చెప్పినట్టు చెయ్యకపోతే బిడ్డ ప్రాణాలకే ముప్పని నన్ను బెదిరిస్తున్నారు అని చెప్పి ఏడుస్తుంది. ఇంతకీ మీ బిడ్డ ఎలా ఉంటాడు, మీ బిడ్డ ఫోటో ఏమన్నా ఉందా అని చెప్పి కావ్య అడగగానే వెంటనే ఇక తన దగ్గర ఫోన్ చూపించి సీక్రెట్గా చూపిస్తుంది. ఏంటి మీ దగ్గర ఫోన్ ఉందా, మరి అలాంటప్పుడు మీరు ఇంకా భయపడతారేంటి, వెంటనే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేద్దాం అనగానే, లేదండి ఇక్కడ ఎలాంటి ఎలాంటి సిగ్నల్ అందదు, మనం ఎంత ఫోన్ చేసినా వీళ్ళకి కనెక్ట్ అయ్యేలాగా వీళ్ళు చేసుకున్నారు, మనం ఎంత ట్రై చేసినా ఇక్కడే ఉంటాము. నా బిడ్డ ఇదిగోనండి, నా చందమామ, నా నా బంగారు కొండ, నాకు వాడు ప్రాణం, నేను లేకపోతే వాడు ఒక్క నిమిషం కూడా ఉండలేడు. అలాంటిది నా నుంచి నెల రోజుల నుంచి దూరం చేశారు. నా బిడ్డ నాకు కావాలని ఎంత కాలు వేలు పడుతున్నా కూడా వినిపించుకోవట్లేదు. వీళ్ళు నరరూప రాక్షసులు. ఆ మాయా ఉందంటే అది ఎంత కాలంతుకురాలంటే వాళ్ళ ఆఫీస్లోనే వాళ్ళ మేనేజర్ని బ్లాక్మెయిల్ చేసి ఆ బిడ్డ తనకు పుట్టిన బిడ్డ అని చెప్పి ఆయన దగ్గర నుంచి నెల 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 లక్షలు లక్షలు లాక్కుతుంది. అది చాలదన్నట్టు ఈ మధ్యగా ఇంకా ఆస్తి కావాలని ఏవేవో ఫోటోలని తయారు చేయించి ఆయన పరువు ప్రతిష్టని భంగం కలిగించి మొత్తానికి ఆస్తిని కొట్టేయాలని ఈ గ్యాంగ్ అంతా ప్లాన్ చేశారు అని చెప్పి మొత్తానికైతే నిజం అంతా కూడా ఆ బిడ్డ తల్లి చెప్పేస్తుంది. ఇక వెంటనే కావ్యకి అంతా అర్థమైపోతుంది. అంటే ఈ మాయ సామాన్యురాలు కాదనమాట. మావయ్య గారు ఏ తప్పు చేయకపోయినా మావయ్య గారి నుంచి ఎంతో డబ్బు కాజేసి మానసికంగా శారీరకంగా మమ్మల్ని బాధ పెడుతూ ఉన్న మాయ ఈవిడే అనమాట అని చెప్పి కావ్యకి ఇంకా అర్థమైపోతుంది వీళ్ళంతా పెద్ద గ్యాంగ్ అని. ఇక్కడ చూస్తే రాజ్ అలాగే అప్పు ఇద్దరు కూడా కారులో వస్తూ ఉంటే, అయినా అప్పు కళావతి ఎక్కడికి ఎందుకు వచ్చింది, నేను అప్పటికే అడుగుతూనే ఉన్నాను ఎక్కడికి వెళ్తున్నామంటే ఏమి చెప్పకుండా మొండిగా బయలుదేరింది. అసలు ఈ ఏరియా అంతా కూడా ఎలాంటి వాళ్ళు ఉంటారో తెలుసా కళావతికి అని చెప్పి అంటూ ఉంటే, ఏమో బావా ఎవరికి తెలుసు, తను ఏదో చూడాలి, ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లిని తీసుకొచ్చి అత్తయ్య దగ్గర అపర్ణ అత్తయ్య దగ్గర పెట్టాలి అని చెప్పి నాకు కూడా ఈ అడ్రస్కి రమ్మని చెప్పింది, అది సంగతి అని చెప్పి అనగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అప్పు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును బావా నీకు తెలియని విషయం ఏంటంటే ముందుగానే మాకు మాయ గురించి తెలుసు, ఇక ఆ బిడ్డకి నీకు ఎలాంటి సంబంధం లేదని కూడా తెలుసు, ఆ బిడ్డ ఇక అంకుల్కి పుట్టాడని కూడా తెలుసు, ఇవన్నీ కూడా తెలుసు కూడా అక్క ఎక్కడా కూడా ఏ మూల కూడా నమ్మలేదు. ఖచ్చితంగా ఏదో మాయ జరిగింది, ఆ మాయలాడిని పట్టుకోవాలి అని చెప్పి ఈ అడ్రస్ని తెలుసుకుంది, అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి అప్పు చెప్పడంతో రాజ్కి ఒక్కసారిగా అర్థమవుతుంది. అంటే కళావతి అన్నీ తెలుసుకొని మాయని పట్టుకుందామని ఇక్కడికి వచ్చిందని అని చెప్పి వెంటనే కూడా ఇక ఆఫీస్లో ఉన్న వాచ్మెన్కి ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేసి మిమ్మల్ని ఇక మా వైఫ్ ఎప్పుడు వచ్చి కలిసింది అని చెప్పి అడగగానే మొత్తం కూడా చెప్తాడు. హార్డ్ డిస్క్ తీసుకెళ్లారు, మే మేడం గారు వెళ్ళారు, హార్డ్ డిస్క్ తీసుకున్నారు. ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున జరిగి మూడు గంటల పాటు ఉన్న మెమరీని మొత్తం డిలీట్ చేశారు కదా సార్ మీరు, ఆ విషయం తెలుసుకోవాలని నా దగ్గర నుంచి బలవంతంగా హార్డ్ డిస్క్ తీసుకుని వెళ్ళి ఇక మాకు అప్పటి నుంచి కలవలేదు సార్ అని చెప్పడంతో ఇక అప్పు చెప్పిన విషయాలు, అటు ఆఫీస్ బాయ్ చెప్పిన విషయాలు అన్నీ కూడా తెలుసుకుని రాజుకి అర్థమైపోతుంది. కళావతికి అన్ని విషయాలు తెలుసు అనమాట. అందుకే అనుకుంటా కళావతి అంతిదిగా ఈ డాడీ అందరి ముందు నిజం చెప్పాలనుకుంటే మధ్యలో వచ్చి ఆపేసింది. ఇక కళావతిని కాపాడుకోవాలి. ఈ మాయ ఖచ్చితంగా కళావతిని ఏదో ఒకటి చేస్తుంది. వాళ్ళు ఎక్కడ ఉన్ ఎక్కడ దాచారో ఏమో, అసలు నిజానికి మాయ అసలు మాయ ఉన్న అడ్రస్లో ఉందో లేదో అని చెప్పి ఫస్ట్ అయితే అప్పు నేను ఒక్కడనే వస్తానని ఆ మాయకు చెప్పాను, కాబట్టి నువ్వు మాత్రం బయటే ఉండు, ఏదైనా తేడా జరిగితే నీకు నేను మెసేజ్ చేస్తాను, నువ్వు మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోదు గాని అనగానే సరే కాని బావా అక్క పరిస్థితి ఏంటి బావా, అక్క ఎక్కడ చిక్కుకుంది అనగానే అక్క గురించి కూడా మనం తెలుసుకుందాం, ఈ ఏరియాలోనే కళావతిని దాచిపెట్టి ఉండొచ్చు, ఇక్కడ గ్యాంగ్ చూస్తుంటే వాళ్ళ మొహాలు చూస్తుంటే అర్థమవుతుంది ఇక్కడే ఎక్కడో దాచిపెట్టారని అని చెప్పి రాజ్ అనడంతో అప్పు వెంటనే కూడా బయటే ఉండడానికి సిద్ధపడుతుంది. రాజ్ మాత్రం మాయకి ఫోన్ చేస్తాడు. మాయ ఫోన్ చేయగానే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళకి హెడ్ అయిన వాడితో మాట్లాడుతూ ఉంటుంది. ఆ రాజ్ ఫోన్ చేశాడు. ఆ దుగ్గిరాల వంశ వంశంకి సంబంధించిన రాజ్ ఫోన్ చేశాడు. ఏదైనా ఆఫర్ ఇవ్వడానికి చేశాడేమో అనగానే ఇంకా ఏం ఆలోచిస్తావు, ఆ బిడ్డ నీకు నీ తండ్రికి పుట్టిన బిడ్డ అని చెప్పి గట్టిగా వాదించి ఆ ఆస్తిలో సగభాగం ఆస్తిని రాసిమ్మని చెప్పు, ఖచ్చితంగా రాసిస్తాడు. అప్పుడు ఆ బిడ్డని నువ్వు తీసుకొని నా దగ్గరే పెరుగుతాడని చెప్పి ఇక తీసుకొని వచ్చేసేయ్, అంతే, అంతకు మించి ఎక్కువ మాట్లాడద్దు అని చెప్పి అంటూ ఉంటే కావ్య ఆల్రెడీ మాయ ఫోన్లో మాట్లాడుతూ ఉన్న విషయాలన్నీ కూడా వింటుంది. అంటే ఖచ్చితంగా ఈయన కూడా ఇక్కడికే వచ్చారనమాట, మాయతో మాట్లాడారనమాట అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక ఆ బిడ్డ తల్లి దగ్గర నుంచి ఫోన్ తీసుకొని నువ్వు ఒక్క నిమిషం నాకు ఫోన్ ఇవ్వు అని చెప్పి ఇక వాష్రూమ్ లోపలికి వెళ్తుంది. వాష్రూమ్ లోపల పైన ఉన్న విండో లోపల నుంచి ఇక అక్కడ ఉన్న మిర్రర్స్ తీసేసి ఫోన్ని బయటకు పెట్టి మెసేజ్ చేస్తుంది. ఇక రాజ్కి అలాగే అప్పుకి ఇద్దరికి ఒకేసారి మెసేజ్ చేసి పంపిస్తుంది. ఇక్కడ మాయ అనే అమ్మాయి నాకు సంబంధించిన రౌడీ మూక అందరూ కలిసి ఇక్కడే నేను ఇప్పుడు పెట్టిన ప్లేస్లోనే నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి మొత్తానికి మెసేజ్ అయితే బయటికి పంపించేస్తుంది వాట్సాప్లో.
ఇక వెంటనే కూడా ఈ లోపల మాయ అయితే రూమ్లోకి రావటం జరుగుతుంది. కావ్యం చూసి ఏయ్ ఏం చేస్తున్నావు అనగానే ఏమీ లేదు, నేను వాష్రూమ్కి వెళ్ళాను అని చెప్పి అనగానే అవునా, నువ్వు ఎంత వెళ్ళిపోవాలని చూసినా ఎంత పారిపోవాలని చూసినా ఇక్కడి నుంచి తప్పించుకోలేవు. కావాలంటే నీ పక్కనున్న దాన్ని అడుగు, దాన్ని ఎప్పటి నుంచి ఇక్కడే ఉంచాను, సంవత్సర కాలం పాటు ఇక్కడే ఉంది. అయినా ఆ బిడ్డ గురించి నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? నీ బిడ్డకి బాగానే జరుగుతుంది. ఆ దుగ్గిరాల వంశస్థుడు రాజు వాడికి పుట్టిన బిడ్డ వాడి తండ్రికి పుట్టిన బిడ్డని నమ్మించేసరికి వాడు ఆ బిడ్డని పువ్వు కండా మంచిగా చూసుకుంటున్నాడు. ఇంకా ఏం కావాలి నీ మొహానికి? ఇంకా నువ్వు ఎక్కువ ఆలోచన చేస్తే బిడ్డను కూడా నిన్ను చేరనివ్వను అని చెప్పి ఇక వార్నింగ్ ఇస్తుంది. ఇక ఈ లోపల అప్పుకి రాజ్కి మెసేజ్ రావడంతో ఇక మొత్తానికైతే అర్థమైపోతుంది మాయ మాయకు సంబంధించిన టీం చాలా పెద్దదని, మాయ పెద్ద మాయలాడని, కావాలని ఇక డాడీని టార్గెట్ చేసి డబ్బుల కోసం ఇక మా కుటుంబానికి సంబంధించిన బిడ్డ అని చెప్పి అబద్ధం ఆడిందని అన్నీ కూడా అర్థమైపోతాయి. అప్పు వెంటనే కూడా బావా అక్క నాకు ఫోన్ చేసింది, నేను పోలీసులు తీసుకొని వెంటనే వస్తాను, నువ్వు ఈ లోపల అక్కడ ఏదో రకంగా కవర్ చేయి బావా అని చెప్పి చెప్పడంతో రాజ్ ఇక మాయతో మాట్లాడుతూ ఉంటాడు. మాయ వచ్చి ఏంటి డబ్బు కాదు, ఈసారి నాకు ఆస్తి కావాలి, ఆస్తి మొత్తం కూడా అవసరం లేదు, సగం రాస్తే చాలు, సగం ఆస్తి నా పేరు మీద రాస్తే ఆ బిడ్డకి నీకు ఇంకా ఎలాంటి సంబంధం ఉండదు, ఆ బిడ్డను తీసుకొని ఎక్కడికక్కడ బతుకుతాను, లేదంటే అనుకున్న లెక్క ప్రకారమే ఈ ఈ ప్రూఫ్స్ అన్నీ ఎక్కడికి చేరాలో అక్కడికి చేరుతాయి, అప్పుడు నీ కుటుంబం అంతా కూడా బయటకి వచ్చేస్తుంది, ఆలోచించుకో అని చెప్పి అనగానే ఇక రాజ్ వెంటనే కూడా సరే నువ్వు అనుకున్న లెక్క ప్రకారం నీకు ఆస్తి మొత్తం కూడా ఆస్తిని కూడా నీ రాస్తాను, నువ్వేమీ కూడా తొందరపడద్దు అని చెప్పి అంటూనే ఉంటాడు. ఈ లోపల ఇక పోలీస్ జీపు వ్యాన్ వినపడుతూ ఉంటే మాయ ఏంట్రా పోలీసులు తీసుకొని వస్తావా నిన్ను అనగానే ఎక్కడికే వెళ్ళేది అని చెప్పి రెండు చేతులు పట్టుకొని రెండు చెంపలు వాయిస్తాడు రాజ్. ఇక వెంటనే చేతిలో ఉన్న గన్ను తీస్తాడు రాజ్. ఏంటి ఎక్కువ తక్కువ చేసి నా నుంచి తప్పించుకొని వెళ్ళాలనుకుంటున్నావా? నీవు చేసిన అక్రమాలు అన్నీ కూడా నాకు అర్థమయ్యాయి. ఇంతవరకు నువ్వు నిజంగానే మా ఫ్యామిలీలో నెంబర్వేమో, ఖచ్చితంగా మా డాడీ నుంచి నీకు అన్యాయం జరిగిందేమో అనుకొని ఇంతకాలం నువ్వు ఏం అడిగితే అది నీకు వెంట వెంటనే డబ్బును పంపించాను. కానీ నిజానికి నువ్వు ఒక పెద్ద దుర్మార్గురాలువని, నువ్వు చాలా గొప్పగా ఆలోచన చేసి మా దుగ్గిరాల వంశానికి డబ్బు తీసుకొని వెళ్ళిపోవాలని ఇదంతా కూడా అర్థమైంది. నిజానికి పోలీసులు నిన్ను వదిలిపెట్టరు. అలాగే నువ్వు ఇప్పుడు నిజం ఒప్పుకుంటే ఇక నుంచి వాళ్ళు నిన్ను అరెస్ట్ చేస్తారే తప్పించి నిన్ను ఇక ఏమీ అనరు. అదే నువ్వు నిజం చెప్పకపోతే నిన్ను చావ దెబ్బలు కొట్టి నీ నోట్లోంచి నిజం కక్కిస్తారు అని చెప్పి ఇక మాయని రాజైతే ఎడామెడా వాయిస్తాడు. ఇంతలో అప్పు వచ్చి, ఆగు బావా, ఇలాంటి దానికి నువ్వెందుకు, నేను చాలు అని చెప్పి జుట్టు పట్టుకొని ఎంతోమంది ఆడపిల్లల జీవితాల్ని ఆడుకుంటారా, పసిబిడ్డని అడ్డం పెట్టుకొని ఇక ఇంటి ఇంట్లో ఉన్న డబ్బు ధనం మీద కన్నేసి పసిబిడ్డ ఏడుపు ఏడుపుని తగిలించుకునేలా చేస్తారా అని చెప్పి అప్పు అయితే బాగా కొడుతుంది మాయని. ఈ లోపల పోలీసులైతే బిల్డింగ్ మొత్తం చుట్టుముట్టేస్తారు. కావ్య లోపల ఉండటం గమనించిన పోలీసులు లోపల ఉన్న అందరికీ కూడా ఎలాంటి ప్రమాదం లేదు, మేమందరం వచ్చాము అని చెప్పి ఇక పోలీసులు డోర్ని కొడుతూ ఉంటే లోపల ఉన్న అందరూ కూడా ఇక పోలీసులకి ఎలా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, అసలు మాయ ఎక్కడుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా పోలీసులందరూ కూడా భయపడే రేంజ్లో ఉండగానే అప్పు రాజు ఇద్దరు కూడా ఇక చేతిలో గన్ను పట్టుకొని రాజు పక్కనే అప్పు ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ని ఒక్క తన్ను తంతే దెబ్బకి డోర్ని పగిలిపోతుంది. వెంటనే అక్కడ అందరికీ హెడ్ అయిన వాడిని పట్టుకుని రాజు అయితే బాగా చితక బాదుతాడు. ఇక పక్కనే ఉన్న మాయనైతే ఇక అప్పు చూసుకుంటుంది. ఇద్దరికీ కూడా పచ్చడి పచ్చడిగా చేసి ఆడపిల్లలందరినీ జీబెక్కించి వాళ్ళ ఇంటికి సంబంధించిన మనుషుల దగ్గరికి పంపించడం జరుగుతుంది. ఇక కావ్యని అందరూ కూడా ఈ అమ్మాయి ఈ రోజు గనక ఇక్కడికి రాకపోయింటే ఇక్కడి నుంచి మమ్మల్ని అందరినీ కూడా వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు సార్, ఈ అమ్మాయి టయానికి వచ్చి ఉండటం వల్ల మా జీవితాలు మాకు నిలబడ్డాయి అని చెప్పి కావ్యని చాలా గొప్పగా అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. ఇక చేతిలో రాజ్ గన్ను పట్టుకొని, ఒరేయ్ మీ బ్యాచ్ అంతా ఎంతమంది, అసలు ఎక్కడి నుంచిరా ఈ టీం అంతా ఉంది అని చెప్పి మొత్తాన్ని నిజాన్ని బయట పెట్టిస్తాడు రాజ్. అప్పు ఇక మాయని పట్టుకొని, నీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి, ఇప్పుడు బయట పెట్టు అందరి ముందు. నిజానికి నీ దగ్గర మా ఇంటికి సంబంధించిన విషయాల్లో ఆ బిడ్డ కూడా నీకు అలాగే మా మావయ్య గారికి పుట్టిందని అబద్ధాలు చెప్పావు కదా, ఇప్పుడు చెప్పు పోలీసులకి, చెప్పవేంటే అని చెప్పి కావ్య అలాగే ఇక అప్పు ఇద్దరు కూడా ఇక మాయని ఒక రేంజ్లో కొడతారు. ఇక వెంటనే బిడ్డ తల్లి పరుగు పరుగున వచ్చి, నా కన్న నా బంగారు కొండ అని చెప్పి ఎక్కడున్నాడు అనగానే, నీ బిడ్డకి ఎలాంటి హాని లేదమ్మా, ఇక సంతోషంగా నా దగ్గరే ఉన్నాడు, ఆ బిడ్డని మీకు అప్పచెప్తాను, నాతో పాటు రండి అని చెప్పి రాజు ఆ బిడ్డని బిడ్డ తల్లిని కారెక్కమని చెప్తాడు. పోలీసులందరూ కూడా అక్కడ ఉన్న ముఠాని అలాగే అక్కడ ఉన్న అమ్మాయిల్ని అందరినీ ఎవరింటికి వాళ్ళకి పంపించేసి పోలీసులందరూ కూడా అక్కడున్న రౌడీ ముక్కని అరెస్ట్ చేస్తారు. ఇక మాయని బాగా చితక్కొట్టి అందరి ముందు ఇక టీవీ వాళ్ళు పేపర్లు వాళ్ళందరికీ తెలిసేలాగా మొహం చూపించి, ఈ మాయ వైజాగ్ నుంచి హైదరాబాద్ వరకు వచ్చి ఆ అమ్మాయిలతో బిజినెస్ చేస్తూ చిన్న చిన్న పసిబిడ్డల్ని కిడ్నాప్ చేస్తూ వాళ్ళ ద్వారా ఎంతెంతో డబ్బును నొక్కేయాలని ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి టీవీల్లోనూ పేపర్లోనూ వచ్చేలాగా పోలీసులు చేస్తారు. ఇక కావ్య అప్పు సాహసం గురించి, రాజ్ సాహసం గురించి హెడ్లైన్స్లో వేస్తూ ఉంటే ఇక దుగ్గిరాల వారి కుటుంబం టీవీ చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. రాజ్ నిజానికి ఏ తప్పు చేయలేదని, నిజానికి తప్పు చేయకుండానే వాడు శిక్ష అనుభవిస్తున్నాడని ఎంతగానో తల్లడిల్లిపోతుంది అపర్ణ. ఇక ఇంట్లో అందరూ కూడా టీవీని చూసి అప్పుని కావ్యని మెచ్చుకుంటూ రాజుని మెచ్చుకుంటూ మాయ బండారాన్ని బయట పెట్టడం వల్ల ఇక రుద్రాని అలాగే రాహుల్ అవాక్కైపోతారు. ఇక ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి అనామిక ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. రాజు ఎలాంటి తప్పు చేయలేదు, వాడు నిజంగా నా కొడుకు, వాడు వాడు ఏ రకంగా పెరిగాడు, ఏ రకంగా పుట్టాడు అన్నది నేనే మర్చిపోయాను, మర్చిపోయి వాడిని బాధ పెట్టాను అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక ఇంట్లోకి ఇక పోలీస్ జీబు వచ్చి ఆగి ఇక మాయ మాయ కాదు సారీ ఇక ఆ బిడ్డ తల్లి ఇంటికి తీసుకుని వచ్చి ఆ బిడ్డ తల్లికి అక్కడే ఉన్న బిడ్డని అప్పచెప్తాడు రాజ్. ఇక రాజ్ కాలు పట్టుకొని, నా బిడ్డని నాకు క్షేమంగా అప్పచెప్పారు సార్, మీరు నిజంగా దేవుడు. ఆ మాయ ఎన్నో మాయ మాటలు చెప్పి నా బిడ్డని తీసుకొని నా నుంచి మీ దగ్గరకు చేర్చి నన్ను మానసికంగా ఎంతో బాధ పెట్టింది. ఈరోజు కనుక కావ్య మేడం రాకపోయింటే మా జీవితాలంతా నాశనం అయిపోయేవి అని చెప్పి ఏడుస్తూ అందరికీ కూడా జరిగిన విజయాల విషయాలన్నీ కూడా ఇక బిడ్డ తల్లి చెప్తుంది. వైజాగ్లో నేను ఉండగా నాతో పాటు ఫ్రెండ్షిప్ చేసి నా దగ్గర నుంచి ఇక నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తానని హైదరాబాద్కు తీసుకొని వచ్చి నా బిడ్డని కిడ్నాప్ చేసి నన్ను అమ్మాయిలు అమ్మేసే బిజినెస్లో నన్ను పెట్టేసి నా బిడ్డని ఇక్కడ తీసుకొని వచ్చారు. నా బిడ్డని ఈ రోజు నా దగ్గరికి చేర్చారు ఈ రాజ్ సార్. రాజ్ సారు నిజంగా దేవుడితో సమానం. ఈ మేడం ఇక ఆ మేడం ఇద్దరు కలిసి చాలా గొప్పగా సాహసం చేసి అక్కడ ఉన్న ఆడపిల్లలందరినీ కూడా అందరి తల్లిదండ్రులకి చేర్చారు. నిజంగా మీరు చాలా గొప్ప వాళ్ళు అనుకున్నాం కానీ మీ మనసులు కూడా అంతే గొప్పవి సార్ అని చెప్పి రాజ్ గురించి, కావ్య గురించి, అప్పు గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంది ఇక బిడ్డ తల్లి. అపర్ణ కడుపు నిండిపోతుంది. నా కొడుకు గురించి ఎవరైతే ఎన్నెన్ని మాటలు అన్నారో వాళ్ళందరూ కూడా నా కొడుకు ముందు తల దించుకునేలాగా చేసింది కావ్య. ఇక అప్పు, నా కొడుకు ఏ రోజు తప్పు చేయడు, వాడు ఆ బిడ్డ గురించి ఆలోచించాడు, ఇంటి గౌరవం గురించి ఆలోచించాడు అని చెప్పి రాజ్ గురించి చాలా గొప్పగా ఆలోచన చేస్తుంది అపర్ణ. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడనందుకు thanks friends. Bye, take care, thank you very much.